హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు అయితే ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సో ఇవాళటి వరకు ఓవరాల్గా కలెక్షన్స్ ఏంటి అని సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ రోజు వరకు కలెక్షన్స్ ఏంటి సార్?
కలెక్షన్స్ అయితే నేనైతే ఫుల్ అని చెప్తాను. Because ఆడియన్స్కి నచ్చింది. అసలు ఒక సినిమా స్టార్ట్ అయ్యేది, సినిమా తీసేది కేవలం ఒక సామాన్య ప్రేక్షకుడి కోసం మాత్రమే. అండ్ నిర్మాతలైనా, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్స్ అయినా ఎవరైనా సరే. అంతేగాని కేవలం క్రిటిక్స్ కోసమో, క్రిటిక్స్కి నచ్చాలనో మాత్రం ఎవరూ చేయరు. ఇది నెంబర్ 1. ఇక రెండో విషయం, 44 కోట్లు దాటిపోయింది ఫస్ట్ డే కలెక్షన్స్ అనేది. సెకండ్ డే కలెక్షన్స్ కూడా 67% to 70% occupancy లోపల మనకి థియేటర్స్ అన్నిట్లో వరల్డ్ వైడ్గా 4000 థియేటర్స్లో రిలీజ్ అయింది. సో డెఫినెట్గా వాళ్ళు ఏదైతే ఖర్చు పెట్టారో 250 కోట్లు అని చెప్తున్నారు, ఆ బెంచ్ మార్క్ అయితే ఈ పాటికి ఖచ్చితంగా దాటేసిందని అనుకుంటున్నాము. దేనికి అని అంటే ఈరోజు వరకు అయితే శాక్నిల్క్ వెబ్సైట్ ప్రకారమే చాలా క్లియర్ కట్గా మన కలెక్షన్స్ అనేది ఏంటనేది శాక్నిల్క్ ఒక ఆథెంటిక్ వెబ్సైట్, అది అందరూ అదే ఫాలో అవుతారు.
ఓకే.
ఫస్ట్ డే మొత్తం 70 crores gross వచ్చేసింది, 44 crores around net worth వచ్చేసింది. చాలామంది గ్రాస్ ఏంటి నెట్ ఏంటి అని అనుకుంటారు. గ్రాస్ ఏంటంటే వితౌట్ ట్యాక్సెస్ కానీ, without theatre rents, without distributions తీసుకునే రెమ్యునరేషన్స్ ఇవన్నీ కాకుండా అవన్నీ కట్ చేస్తే మిగిలింది నెట్. మనకి జిఎస్టీలు అవి ట్యాక్స్ పేయింగ్ అవి కూడా ఉంటాయి సినిమాకి, కమర్షియల్ ట్యాక్స్ ఉంటుంది పైగా. అవన్నీ తీసేస్తే 70 crores 45 crores అనేది ఇంక్లూడింగ్ బెనిఫిట్ షోస్. అంతకు ముందు రోజు బుధవారం రాత్రి 9 గంటలకి 12 కోట్లు వచ్చింది, 12 కోట్ల పై మాటే. సో ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తే 70 కోట్లు దాటిపోయింది. వేరాజ్ వకీల్ సాబు 40 కోట్లు మాత్రమే వసూలు చేస్తే 70 కోట్లు దాటి hari hara veera mallu ఒక రికార్డు సృష్టించింది పవన్ కళ్యాణ్ మూవీస్ లోపల.
ఓకే.
సో ఇది మన పుష్పతోటో లేకపోతే ఇంకో సినిమాతోటో వేరే సినిమాలతోటో పోల్చుకోవడం కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తాలూకా స్టామినా వేరు, ఆయన సినిమా రీచ్ వేరు. It's like ఎలా ఉంటుందంటే చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారిది కానీ వన్ టైం డెఫినెట్గా అది సినిమా బాగున్నా బాగాలేకపోయినా ఖచ్చితంగా థియేటర్కి ఫ్యాన్ బేసే 70% పైన ఉంటుంది.
అవును, వెళ్తారు.
ఒక సర్వే ప్రకారం 70% పైన ఫ్యాన్ బేస్ చూస్తే డెఫినెట్గా 250 కోట్లు దాటుతుందని అంటే ఎలాంటి సందేహం లేదు. కమర్షియల్గా సూపర్ డూపర్గా ఈ పాటికి రీచ్ అయిపోయింది, బ్రేక్ ఈవెన్ అయిపోయింది.
కానీ కొంతమంది చూసుకుంటే సార్, యూట్యూబ్లో వాళ్ళందరూ కూడా చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు.
నాకు
ఇలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వల్ల రావాల్సిన కలెక్షన్ ఏమైనా తగ్గుతుందంటారా?
పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒక సునామీ.
ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను నేను, సునామీని సిమెంట్ గోడతోటి ఎవరు అడ్డం పెట్టలేరు. సునామీ విరుచుకు పడుతుంది.
ఓకే.
ఆ సునామీ కలెక్షన్స్ రూపంలో విరుచుకు పడ్డప్పుడు చిన్న చిన్న హ్యాష్ ట్యాగ్లు, బాయ్కాట్ hari hara veera mallu ఇవేమి చేయలేవు. ఎందుకు అనంటే ఫస్ట్ గోలు క్రిటిక్స్ని మెప్పించటమో లేకపోతే తన యాంటీ ఫ్యాన్స్ని మెప్పించటమో, ప్లీజ్ నా సినిమా చూడండి అని మెప్పించటం ఇదేమీ కాదు. కేవలం ఒక సగటు ప్రేక్షకుడికి, అందులోనూ ఈ సినిమా చాలా స్పెషల్ పవన్ కళ్యాణ్ గారికి. Because the Hindu ధర్మం, ధర్మం కోసం యుద్ధం అనే ఒక ట్యాగ్ లైన్ తోటి స్టార్ట్ అయింది కాబట్టి ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా తీయగలిగారు. కొన్ని ప్రతి సినిమాలో కొన్ని పాజిటివ్ పాయింట్స్ మనం తీసుకోవచ్చు, నెగిటివ్ పాయింట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ సినిమాలో నెగిటివ్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి, కానీ నెగిటివిటీ స్ప్రెడింగ్ మాత్రం ఎక్కువ ఉంది. అది దేనికేనంటే ఆయన కేవలం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉండడం, ఆయన మామూలు ఒక సినిమా హీరోలాగా ఉండుంటే మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా చూసే ఉంటారు, ఆయన సినిమాలకు వెళ్తారు.
ఓకే. అవును.
అని ఆయన కేవలం పాలిటిక్స్లో ఉన్నందువల్ల ఎవరైతే యాంటీ పవన్ కళ్యాణ్ ఉంటారో, వేరే వేరే పార్టీలకి చెందిన వాళ్ళు ఉంటారో, వాళ్ళు నెగిటివిటీ స్ప్రెడ్ చేసే అవకాశం.
అవును.
Simple logic. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడే మీ క్వశ్చన్లో నాకు గుర్తొచ్చింది, ఇక్కడ చాలామంది ప్లకార్డ్స్ పట్టుకుని, మహేష్ బాబు ఫ్యాన్స్, ప్రభాస్ గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్, వాళ్ళందరూ ప్లకార్డ్స్ పట్టుకుని మరీ సినిమాకి వెళ్ళటం అనేది నిజంగా ఒక మంచి ఒక పాజిటివ్ వైబ్ అనే చెప్పాలి.
అవును సార్. అవును.
Because Pawan Kalyan గారు అందరి ఫ్యాన్స్కి నచ్చుతారు, ఏ ఫ్యాన్స్కైనా. ఇక్కడ కేవలం ఒక పొలిటికల్ ఫైట్ మధ్య లోపల హ్యాష్ ట్యాగులు పెట్టి బాయ్కాట్ అంటున్నారు తప్ప, ఆయన సినిమాలు వేరే వాళ్ళు మనం సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా, అన్న మేము ప్రభాస్ ఫ్యాన్స్ బట్ ట్రైలర్ అదిరిపోయింది, all the best to PSPK fans అని చెప్పి మనం పెట్టడం చూస్తుంటాం. అవి కూడా మనం ఫేక్ అనుకుంటే ఎట్లా? ఆ ఎదురుకుండా మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే జన సముద్రమే ఉంటుంది, అది మనం కళ్ళారా చూస్తున్నాం. ఎక్స్ పార్టీ వాళ్ళకి, అవతల వాళ్ళకి కూడా వాళ్ళకి తెలుసు పవన్ కళ్యాణ్ గారి మేనియా ఎలా ఉంటుంది, ఆ బజ్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు.
అవును సార్.
తెలిసి కూడా వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, తెలిసి కూడా వాళ్ళు అలా చేస్తున్నారు అనేది మాత్రం అది ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఇంకోటి ఏంటంటే, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి సినిమాని కిల్ చేయటం కాదు, టోటల్ ఇండస్ట్రీని కిల్ చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి ఇంత పెద్ద ఆన్సర్ ఎందుకు చెప్పాను అంటే, అడిగింది సింపుల్ క్వశ్చన్, మీరు ఇది డెఫినెట్గా ఎఫెక్ట్ పడుతుందా అనేది. ఈ హ్యాష్ ట్యాగుల వల్ల కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పడదు, చిన్న సినిమాలకు పడుతుంది,
ఉన్నప్పటికీ ఓకే. మళ్ళీ ఇంత నెగిటివిటీ ఉన్నప్పటికీ 500 to 600 crores reach అయిందనుకోవచ్చా?
డెఫినెట్గా రీచ్ అవబోతుంది. ఆ బెంచ్ మార్క్ ఖచ్చితంగా సాధిస్తుంది అని చెప్పాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనకి హైదరాబాద్లో ఇప్పటికీ 60% ఆక్యుపెన్సీ అనేది ఉంది ఈనాటికి, యాజ్ ఆఫ్ now ఈ వీడియో చేసే టైంకి. సో తర్వాత ఆక్యుపెన్సీ తగ్గినా కూడా ఇప్పుడు మొన్న ఒక ప్రముఖులు ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు ఇదివరకు 100 రోజులు, తర్వాత 50 రోజులకు వచ్చింది సినిమా, తర్వాత 25 డేస్కి వచ్చింది, 4 వీక్స్కి సినిమా వచ్చింది, తర్వాత 2 వీక్స్కి పడిపోయింది. 2 వారాలు ఆడితే చాలు మా బొమ్మ బ్లాక్ బస్టర్ అనుకునే స్థాయికి వచ్చింది. ఇప్పుడు సినిమా 3 రోజులకు వచ్చింది, ఫ్రైడే, సాటర్డే, సండే. అది ఇంకా మండే, ట్యూస్డే కూడా రన్ అయింది, బాగా వెళ్తుంది అని అంటే డెఫినెట్గా బ్రేక్ ఈవెన్ అనేది సాధిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎక్స్క్లూజివ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కానీ, లేకపోతే చిరంజీవి గారి సినిమాలు కానీ, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు కానీ, మహేష్ బాబు గారి సినిమాలు కానీ, రామ్ చరణ్ సినిమాలు, ఇవన్నీ ఏంటంటే బ్రేక్ ఈవెన్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. మనకి ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న గేమ్ చేంజర్ కూడా first day the biggest collections రాబట్టిందన్న విషయం మనకు తెలిసిన విషయమే.
అవును సార్.
సో ఇక్కడ ఏంటంటే చెప్పేది, నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన చిన్న సినిమాలకి ఇల్లు అవుతాయి తప్ప సూపర్ స్టార్స్ సినిమాలు నిజంగా బాగుంటే ఎవ్వరు కిల్ చేయలేరు. అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ చూసి సినిమా బాగుందని చెప్తున్నారు.
అవును.
బాగుందని చెప్పినప్పుడు సినిమా ఎలా కిల్ అవుతుంది? No doubt it's a super hit.
ఒక్క సినిమాకి హ్యాష్ ట్యాగ్ వచ్చింది అంటే అది ఎంత బ్లాక్ బస్టర్ సినిమా అయినా పర్లేదు, ఎంత పెద్ద సినిమా అయినా పర్లేదు, నష్టం జరుగుతుందా సార్ అసలు?
అదే చెప్తున్నా. ఏంటంటే నష్టం అనేది ఇక్కడ 2 విధాలుగా ఉంటుంది. ఒకటి, కామన్ ఆడియన్కి సినిమా చూడాలనుకుంటే డెఫినెట్గా వెళ్తుంది.
అవును, వెళ్తారు.
అందులోనూ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఒక పెద్ద హీరో, ఒక స్టార్ హీరో సినిమా రిలీజ్ అవుతుంది, అందులోనూ పవర్ స్టార్ సినిమా రిలీజ్ అవుతుంది, ఆయన పాలిటిక్స్కే అంకితమయ్యారు. దాదాపు బ్రో సినిమా వచ్చి 2 సంవత్సరాలు దాటిపోయింది. సో ఈ నేపథ్యంలో సినిమాకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని చూడాలి అని అనుకుంటారు ఎవరైనా. అనుకున్నప్పుడు ఎవరు అడ్డం వచ్చినా సరే ఆయన వెళ్తారు, సినిమా చూస్తారు.
అవును.
ఎవరు మామూలు సాధారణ ప్రేక్షకుడు. అలాంటప్పుడు సినిమా కిల్ అయ్యే అవకాశమే లేదంటున్నా. పెద్ద సినిమాలకి, మంచి సినిమాలకి, పెద్ద సినిమా చిన్న సినిమాని కాదు, మంచి సినిమా లేదా బాలేని సినిమా రెండే ఉంటాయి. అందులోనూ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎందుకు చూడరు? హ్యాష్ ట్యాగ్స్ అయితే ఏమీ చేయలేవు, అందుకని అవేం కిల్ చేయలేవు. ఇవి చిన్న సినిమాల మీద ఎఫెక్ట్ పడతాయి అలాంటి హ్యాష్ ట్యాగ్స్ పెడితే.
థియేటర్కి చాలా తక్కువగా వచ్చే సినిమాల నేపథ్యంలో కూడా ఎందుకు ఇలా నెగటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అనుకోవచ్చు?
అదేనమ్మా, ఏంటంటే నెగటివిటీ స్ప్రెడ్ చేయడానికి మెయిన్ కారణం పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఆయన సినిమా కాదు, ఆయన పొలిటికల్గా చాలా స్ట్రాంగ్ అవుతున్నారు.
అవును.
ఆయన ఫస్ట్ ఎలక్షన్స్లో డిప్యూటీ సీఎం, సెకండ్ ఎలక్షన్స్లో డిప్యూటీ సీఎం దాకా ఎదుగుతారని ఎవరు ఊహించలేదు. ఆయన ఎదుగుదలే మిగతా వాళ్ళకి కొంచెం కంటగింపుగా తయారైంది.
హ్మ్.
అంటే వాళ్ళు ఓర్చుకోలేని తత్వం. అరే ఆయనే చెప్పారు, నెల్లూరులో నేను ఒక సాధారణమైన వ్యక్తిని, నెల్లూరులో నార్మల్గా నేను రోడ్స్ మీద తిరిగే మామూలు ఒక కామన్ మ్యాన్ లాగా ఉండే నాకు ఒక డిప్యూటీ సీఎం అయ్యే అవకాశం వచ్చింది.
హ్మ్.
నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారు, నేను ఇంత బలంగా ఉండడానికి, అన్ని తట్టుకుని నిలబడడానికి కారణం కూడా మీరే అని అభిమానులు ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది.
అవును సార్. హ్మ్.
సో అలాంటప్పుడు ఇంకా మిగతావి ఏం చేయగలం?
చాలా ఫ్యాన్ బేస్ ఉన్న సినిమా బాలేదు అని అంటే కష్టపడి తీసిన వాళ్ళ పరిస్థితి ఏమంటారు సార్?
వాళ్ళు డెఫినెట్గా అంటే మీరు అడిగిన మంచి క్వశ్చన్ ఏంటంటే, ఒక సినిమాలో కేవలం పవన్ కళ్యాణ్ గారు కష్టపడరు, జ్యోతికృష్ణ గారు, క్రిష్ మాత్రమే కష్టపడరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని వందల మంది టెక్నీషియన్స్ ఉంటారు దానిలో.
అవును.
వాళ్ళ కష్టమంతా వృధా అయినట్టే.
అవును.
పైగా పైరసీ బెడద ఉండనే ఉంటుంది మనకి. సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూద్దాం అనేటప్పుడు ఈ హ్యాష్ ట్యాగ్లు ఒకటి, యూట్యూబ్ ఛానల్స్లో నెగిటివ్ పబ్లిసిటీ ఒకటి, ఏమన్నంటే సినిమా బాగాలేదంటే బాగాలేదని చెప్పాం భయ్యా అంటారు.
హ్మ్. హ్మ్. నాకైతే పిచ్చ బోరింగ్ అని అంటున్నారు <chuckles> యూట్యూబ్‌లో రివ్యూస్.
అలా అంటున్నారు. అలా ఎందుకు అంటున్నారు అని అంటే వాళ్ళు అసలు చాలామంది అలా చెప్పేవాళ్ళు సినిమా చూశారో లేదో కూడా డౌటే,
ఒకతనైతే చూడకుండానే రివ్యూ ఇస్తున్నాడు.
చూడకుండానే రివ్యూలు ఇస్తున్నారు. చూడకుండా రివ్యూలు ఇవ్వడం ఏంటి అసలు? ఒక సినిమా చూడాలి కదా కంప్లీట్గా. నువ్వు రివ్యూ ఇవ్వాలంటే ఎలా ఉంది, ఏంటి, నీకు నచ్చిందా లేదా.
హ్మ్.
ఇక్కడ కూడా ఏంటంటే నీకు నచ్చిందా లేదని నువ్వు ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇమాజినేషన్ ఉంటుంది. అందరి బ్రెయిన్స్ ఒకలా ఉండవు. ఒకడు చాలా ఎక్కువగా అంటే ఉన్న 100%కి ఒక 500% ఎక్స్ట్రా లార్జ్ ఊహించుకుని వెళ్ళొచ్చు థియేటర్కి. అది కొంచెం మరి డౌన్ అయింది అని అంటే బాగాలేదని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
అక్కడ వాళ్ళ ఊహలో కరెక్ట్గా వాళ్ళు ఎలా తీయాలనేది ఒక ప్రీ ప్రొడక్షన్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది, పోస్ట్ ప్రొడక్షన్ ఉంటుంది. ఒక టీం అంతా డిసైడ్ చేసి సినిమా చేస్తారు. అందరికీ నచ్చేలాగానే తీయాలనుకుంటారు, నచ్చేలాగానే తీస్తారు. Not only Harihara Veeramallu, మిగతా ఏ సినిమాలైనా ఇంతే కష్టం ఉంటుంది. ప్రచారం చేయటం చాలా ఈజీ, బాగాలేదు అని. ఇక్కడ మళ్ళీ బాగాలేదంటే ఆ బాగాలేదని చెప్పకూడదా మేము అని అంటే నిజంగా నేను స్పాయిలర్ రివ్యూ ఇవ్వకూడదు.
హ్మ్.
స్పాయిలర్ రివ్యూ ఇచ్చేసి అది నీకు నచ్చలేదు, మామూలు జనాలకి నచ్చొచ్చు కదా.
హ్మ్.
కొంతమంది అసలు కొన్ని సినిమాలు, రజనీకాంత్ గారి సినిమాలు కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కానీ ఆయన స్వాగ్ కోసం వెళ్తారు, స్టోరీ కోసం ఎవరు వెళ్ళరు. ఆయన బిగ్ స్క్రీన్ మీద చూడడానికి వెళ్తారు. ఈ విషయం కేవలం రజనీకాంత్ గారి విషయంలో కానీ, చిరంజీవి గారి విషయంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రమే జరుగుతుంది.
అవును.
ఎందుకో ఆ స్వాగ్ లేకపోతే ఇది ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నారు, మహేష్ గారు ఉన్నారు, వీళ్ళందరూ హీరోస్ కూడా బిగ్ హీరోస్కి ఎందుకు వెళ్తాం?
హ్మ్.
అబ్బో చాలా ట్విస్ట్లు ఉంటాయి, లేకపోతే మర్డర్ మిస్టరీ ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది. అవి ఎలాగో ఓటీటీలో మలయాళంలో చూస్తున్నాంగా.
అవును.
మన హీరోని బిగ్ స్క్రీన్ మీద ఆ చిన్న చిన్న మెరుపులు చూడడానికి, మనం ఎంజాయ్ చేయడానికి, కాగితాలు ఎగరేయడానికి వెళ్తాం.
హ్మ్.
ఆ చిన్న లాజిక్ మిగతా వాళ్ళు మర్చిపోతే ఎలా? రివ్యూవర్స్ కోసం వెళ్ళరండి. రివ్యూవర్స్కి నచ్చకపోయినా నష్టం లేదు. కొంతమంది రివ్యూస్ చూస్తుంటా నేను, వాళ్ళు అసలు మరీ వన్ సైడెడ్గా ఇస్తారు, అసలు ఏం బాగలేదు, ఏం ఇది లేదు, అది ఇది లేదు, లేకపోతే ఇంకోటి లేదని. వాళ్ళు ఎక్కడా సినిమాలకు పనిచేసిన దాఖలాలు ఉండవు. ఏ అర్హత ఉందని వాళ్ళు ఇస్తారు? సినిమా పర్సన్ ఇచ్చినా పోనీ అర్థం పర్థం ఉంది, సినిమాల్లో పనిచేసే వాళ్ళు ఇచ్చినా ఒక రీజన్ ఉంటుంది. వీళ్ళు రివ్యూస్ జెన్యున్ రివ్యూస్ ఇవ్వచ్చు, కానీ మరీ ఏంటో డిటెక్షన్ చేసేసి భూతద్దం వేసేసి ఎతికేసి అది బాగాలేదు ఇది బాగాలేదు అంటే డెఫినెట్గా కలెక్షన్స్ మీద పడుతుంది.
మళ్ళీ మన తెలుగు వాళ్ళైతే నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు. మళ్ళీ కన్నడ, తమిళ్, హిందీ, మలయాళం వీళ్ళు అసలు ఏంటి ట్రూ లవర్స్ అనుకోవచ్చా వీళ్ళని? వీళ్ళ దగ్గర నుంచి అయితే ఇంకా నెగిటివిటీ ఏం రాలేదు.
ఇప్పుడు ఒక చిన్న సామెత ఉంటుందమ్మా, అదేంటంటే పొరుగింటి పుల్లకూర రుచి ఏదో సంథింగ్ ఏదో అంటారు. అంటే పక్కింటోడి కూరలు తెచ్చుకుని తింటే అది బాగుందనిపిస్తుంది. ఇప్పుడు మనకి మలయాళంలో మనకి అలాంటి సినిమాలు బొచ్చెడన్ని వచ్చినా సరే మలయాళంలో ఏదైనా సినిమా మనకి డబ్బింగ్ అవ్వగానే అబ్బా అసలు ఇలాంటి తెలుగు వాళ్ళకి ఆలోచన రావని మనకి తెలుగు వాళ్ళని తెలుగు వాళ్ళే కించపరుచుకొని మాట్లాడినట్టు, డౌన్ చేసి మాట్లాడుకున్నట్టు. ఆఖరికి మొన్న మోహన్ లాల్ గారు ఏదో యాడ్ చేశారు, ఆ యాడ్ కూడా చూసారా, సూపర్ స్టార్ మోహన్ లాల్ ఆ జ్యువెలరీ యాడ్ చేశారు, మన వాళ్ళకి ఈ థాట్స్ రావు, ఒకవేళ వచ్చినా మన వాళ్ళు చూడరు, ఏ సూపర్ స్టార్ అయినా ముందుకు వస్తారా అన్నాడు. ఏంటిది? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఉంటుంది, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. మలయాళం సినిమాలు గొప్ప అని, తెలుగు సినిమాలు బాగాలేదని, ఇదే hari hara వీర మల్లు, ఇదే పవన్ కళ్యాణ్ గారు చేసిన సినిమాలు, అల్లు అర్జున్ చేసిన సినిమాలు, లేకపోతే చిరంజీవి గారు చేసిన సినిమాలు మలయాళంలో కన్నడలో బ్లాక్ బస్టర్స్ అయిన సినిమాలు ఉన్నాయి, రీమేక్ అయిన సినిమాలు ఉన్నాయి. మరి దానికి ఏమంటారు? అదే చెప్తున్న పొరుగింటి పుల్లకూర రుచిని తప్ప. కాబట్టి వాళ్ళకు కూడా మన hari hara వీర మల్లు బాగా నచ్చింది. మలయాళం ప్రేక్షకుల రివ్యూస్ చూసి ఇంగ్లీష్లో లేకపోతే ట్రాన్స్లేట్ తెలుగు అని కొట్టినా కూడా వాళ్ళు ఏమంటున్నారో మనకు వస్తుంది. కన్నడలో కూడా అద్భుతంగా ఉంది. నేను ఇవాళ కూడా మనం మొన్న చేసిన వీడియో కన్నడ వాళ్ళు ఎవరో ఇచ్చారు, సూపర్ భయ్యా సినిమా బాగుంది అని. వాళ్ళు మరి జెన్యున్ రివ్యూనే కదా అది.
విఎఫ్ఎక్స్ కూడా పూర్గా ఉంది అని అంటున్నారు సార్.
విఎఫ్ఎక్స్ పూర్గా ఉంది అనడానికి లక్ష రీజన్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అది ఎప్పుడు చేసిన సినిమా అది దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు అయింది.
ఒక 5 years back.
5 years back ఇంత టెక్నాలజీ ఉందా? లేదు కదా.
అవును.
ఆ దానికి మ్యాచ్ చేయగలిగారు. అయినా విఎఫ్ఎక్స్ కోసం కాదు కదా మనం వెళ్ళేది, పవన్ కళ్యాణ్ గారి గురించి వెళ్తారు, స్టోరీ ఎలా ఉందనేది వెళ్తారు. విఎఫ్ఎక్స్ నిజమే ఉండాలి కాదనట్లా, కానీ రీచ్ కాకపోతే ఆ విఎఫ్ఎక్స్ ఆ కొన్ని సినిమాలు కొన్ని సీన్స్ బాగాలేదని సినిమా మొత్తం బాగాలేదని అనటం కూడా న్యాయం కాదు కదా.
మళ్ళీ నిర్మాతకు కూడా డబ్బులు రావాలి కదా సార్, అలానే ఆడియన్స్కి రీచ్ అయినట్టు. సో పవన్ కళ్యాణ్ అయితే నేను రీచ్ చేశాను, నాకు కావాల్సినంత అమౌంట్ వచ్చింది అని అంటున్నారు. మీరేమంటారు సార్ దాని గురించి?
ఆ వీడియో సక్సెస్ మీట్ చూసి అడుగుతున్నట్టున్నారు మీరు ఈ క్వశ్చన్.
<chuckles>
సక్సెస్ మీట్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మళ్ళీ ఒకసారి ఆయన నేను రీచ్ చేయాలనుకున్నాను, హ్యాష్ ట్యాగులు పెట్టారు, నన్ను డిగ్రేడ్ చేయాలనుకున్నారు, సినిమాని కిల్ చేయాలనుకున్నారు.
<chuckles>
ఎవరో నాకు తెలుసు, యాంటీ
ఓకే.
పార్టీకి యాంటీగా ఉన్న ఎక్స్ పార్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళు, వాళ్ళ జనాలు, వాళ్ళ పేటిఎం బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలా చేశారనేది ఆయన ఇంటర్నల్ మీనింగ్. ఆయన వెనక్కి తిరిగి ఏంటి 30 crores వచ్చినాయా, నువ్వు యాక్టింగ్ మానేసి నువ్వు ఇప్పుడు కలెక్షన్స్ చూసుకుంటున్నావా అని హీరోయిన్ నిధి అగర్వాల్ని కూడా సరదాగా ఏదో ఫన్ చేశారు.
<chuckles> ఆ!
ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడియన్స్కి నేను రీచ్ అయ్యాను, సనాతన ధర్మం గురించి యుద్ధం, ధర్మం కోసం యుద్ధం అనే దానికి నేను చేశాను, ఒక మంచి సినిమా చేశానని ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంది.
హ్మ్.
ఇలాంటి అన్సంగ్ హీరోస్ అంటే చరిత్రలో చెప్పబడని హీరోస్, హరిహర వీరమల్లు ఇమాజినరీ క్యారెక్టరే, కానీ అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని మనం నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పాలి అనేది ఆయన తాపత్రయం.
హ్మ్. హ్మ్.
ఇందులో కూడా వెనకాల రీచ్ అయ్యింది కాబట్టి ఎస్, ఫస్ట్ డే కలెక్షన్సే 70 crores gross, డెఫినెట్గా మనం ఒక బ్రేక్ ఈవెన్కి రాబోతున్నాం అనే సంతోషంలో ఆయన అలా చెప్పడంలో తప్పేం లేదు.
మరి 'hari hara veera mallu' మూవీ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
డెఫినెట్గా ఇలాంటి సినిమా ఉండాలి.
హ్మ్.
నేను ఆయన ప్రెస్ మీట్ చూశాను, అంటే ఆయన ప్రెస్ మీట్ అటెండ్ అయ్యాను నేను.
హ్మ్.
ఆయన ఒక క్వశ్చన్ అడిగాను. ఆ క్వశ్చన్ సేమ్ ఇంకొక అతను హిందీ రాజస్థాన్ నుండి వచ్చిన అతను కూడా అడిగాడు.
ఓకే. హ్మ్.
ఆయన నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే అదే సేమ్ రాజస్థాన్ వాళ్ళు కూడా అడిగారు, ఆయన హిందీలో ఇంగ్లీష్లో సమాధానం చెప్పారు. ఇలాంటివి టెక్స్ట్ బుక్స్లో కూడా ఉండాలి. మనకి ఎంతసేపు ఔరంగజేబు, అక్బర్ the great, వాళ్ళు మొఘల్ సామ్రాజ్యం చాలా గొప్పది అని మనకి ఎప్పుడూ చరిత్రలో చెప్తూ వచ్చారు మన చిన్నప్పటి నుంచి.
హ్మ్.
మరి వాళ్ళు చేసిన ఘాతకాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు కూడా చెప్పాలి కదా.
హ్మ్.
ఈ జిజియా ట్యాక్స్ అనేది పెట్టారు, హిందూ ధర్మం ఆచరించే ప్రతి ఒక్కళ్ళు జిజియా ట్యాక్స్ కట్టాలన్నారు, మరి అది కూడా తప్పు కదా. అవి మనం చర్చించాము. అంటే ఇక్కడ నిజానిజాలు తెలియాలి నెక్స్ట్ జనరేషన్స్కి. అక్బర్ ద గ్రేట్ అంటే అక్బర్ the great ఏం చేశాడు ఆయన, లేకపోతే ఔరంగజేబు ఏం చేశాడు, అంత క్రూరమైన చర్యలు చేశాడు.
అవును. హ్మ్.
మన చావా సినిమాలో కూడా చూసాం కదా. అలాంటి శంభోజీ మహారాజుని ఎలా చంపాడు, అంత క్రూరత్వం ఎలా ఉందనేది మనం చూసాం.
హ్మ్.
ఎంతసేపు గ్రేట్ గ్రేట్ అనేది చెప్పకుండా వాళ్ళ అన్యాయాల అక్రమాలను కూడా మనం బయట పెట్టడం అనేది నెక్స్ట్ జనరేషన్స్ కూడా మనం ఇవ్వటం అనేది నా సినిమా యొక్క ముఖ్యోద్దేశం. నేను అది చేయగలిగాను, అది రీచ్ చేయగలిగాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. I'm very happy అన్నాడు. సక్సెస్ఫుల్.
మీరిచ్చే రేటింగ్ ఏంటి సార్ మరి?
డెఫినెట్గా 4 పైన ఇస్తాను, out of 5.
Out of 5. Thank you sir. Next movie రివ్యూతో మీ ముందుంటాను. నేను మీ గాయత్రి. Thank you.